Audio Jungle.
అన్నీ గమనిస్తూ ఉంటే ఈ ప్రాంతంలో నివసించే ప్రజలు ఒక రకంగా చెప్పాలంటే అదృష్టవంతులు. ఎందుకంటే అత్యంత స్వచ్ఛమైనటువంటి గాలి మీకు లభిస్తూ ఉంది. అట్లాగే ఈ కొండలలో ఈ భూమిలోకి ఇంకి మీకు స్వచ్ఛమైనటువంటి మంచినీరు కూడా లభిస్తూ ఉంది. అన్ని చోట్ల ఇట్లా ఉండదు. వాయు కాలుష్యం, అట్లాగే భూగర్భ జలాలలో కాలుష్యం, దాని వలన చాలా ప్రమాదకరమైన వ్యాధులు మీకు తెలుసు కదా. వద్ద చనిపోతూ ఉండటం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే మీ అందరికీ పిడుగులాంటి వార్త ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీకు అందజేసింది. పవర్ ప్లాంట్ పెట్టాలి అని చెప్పి నాకు ఇంతవరకు మరి ఇంకా తెలియదు. కానీ ముందుగా సామాజిక ప్రభావ అంచనా చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రతిమా అభివృద్ధి కార్యక్రమాలు వేరు, విద్యుత్ కేంద్రం దాంట్లోంచి చాలా పొగ, ధూళి, వాయు కాలుష్యం ఇవన్నీ కూడా జరుగుతాయి. బహుశా ఇక్కడ మా సోదరుడు విజయవాడ థర్మల్ స్టేషన్ బాధితుడు వేణుగోపాలరావు, ఆయన కూడా ఒక కరపత్రం తయారు చేసి తీసుకొచ్చినట్టున్నారు. అది పంచుతారు మీకు, అది పంచుతారు మీకు తర్వాత వివరంగా చదవండి. ఎంత ప్రజల యొక్క ఆరోగ్యం గుల్లవుతూ ఉంటుందో దాంట్లో ఉంది. అటువంటి అవకాశం ఉన్నటువంటి థర్మల్ విద్యుత్ కేంద్రం నెలకొల్పాలన్నప్పుడు దాని యొక్క విషయం గురించి మీ అందరికీ ముందుగా చెప్పాలి. మిమ్మల్ని సమావేశపరిచి గ్రామ సభ నిర్వహించి మీ యొక్క అనుమతి తీసుకోవాలి. ప్రైవేటు సంస్థ అయితే ఎనభై శాతం మంది ఏపీ జెన్కోతో సంబంధం ఉన్నటువంటి సంస్థ కాబట్టి వందకి డెబ్బై మంది ఆమోదం తెలపవలసినటువంటి అవసరం ఉంటుంది. మీ దృష్టిలోకి తెచ్చారా?
ఎవరన్నా తెచ్చారా? లేదు. అలాగే సామాజిక ప్రభావ అంచనా కూడా ఇంతవరకు చేసి ఉండరు నేను అనుకుంటా ఉన్నా. తర్వాత విషయం ముఖ్యంగా మీ అందరూ కూడా విన్నారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క నాయకత్వంలో భారత రాజ్యాంగం రూపొందించబడింది. ఆ భారత రాజ్యాంగంలో షెడ్యూల్ తరగతుల వారు, ఆదివాసీలు, వనబిడ్డలు వాళ్ళందరూ కూడా ఎన్నో తరతరాలుగా ఆ అడవులలో ఉంటూ ఆ అడవులను కాపాడుతూ రావటం వల్లనే ఇవాళ కూడా ఆ అడవులు అలా ఉన్నాయి. ఆ అడవులు అలా ఉండటం వల్లనే సకాలంలో ప్రజలందరికీ లభించుతున్నాయి అంటే వాళ్ళు కాపాడటం వల్లనే. అందువలనే వారికి ప్రత్యేకంగా కొన్ని హక్కులను కల్పించుతూ భారత రాజ్యాంగంలోనే ఐదవ షెడ్యూల్ అనేటటువంటిది పెట్టారు. దాని ప్రకారంగా ఆ అడవులలో ఏరియాలో ఆ గిరిజనులకి, ఆ షెడ్యూల్ తరగతుల వారికి చెందినటువంటి భూములు బయట వాళ్ళకి ఇవ్వడానికి వీల్లేదు, వాళ్ళకే ఉండాలి.
చప్పట్లు కొట్టండి.
అలాగే షెడ్యూల్ ఏరియాగా కాకపోయినా షెడ్యూల్ తెగలు ప్రజలు నివసించే ఏరియాకు సంబంధించి కూడా షెడ్యూల్ ఆరు అనేటటువంటి కూడా భారత రాజ్యాంగంలో మీకు రక్షణలు కల్పించబడినాయి. అటువంటి నేపథ్యంలో ఇవాళ ప్రభుత్వం, నేను మీ ద్వారా ఇక్కడ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీరు థర్మల్ పవర్ ప్లాంట్ పెట్టాలి అనేటటువంటి ఆలోచనకి మేము అభివృద్ధికి వ్యతిరేకం కాదు, కానీ మళ్ళించకూడదు అని చెప్పి ఫారెస్ట్ రైట్ యాక్ట్ రెండు వేల ఆరు అనేటటువంటిది ఉంది. దాని ప్రకారంగా నేను ఇందాక చెప్పినట్టు రైతుల భూముల్ని, షెడ్యూల్ ట్రైబ్స్ వారికి చెందినటువంటి భూముల్ని వేరే వాళ్ళకి ఇవ్వటానికి ఎంత మాత్రము కూడా వీల్లేదు అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా వేరే అవసరాలకు కూడా ఇస్తానికి వీల్లేదు. ఒకవేళ అట్లా ఇవ్వవలసి వస్తే వాళ్ళకి తిరిగి ప్రత్యామ్నాయంగా సమానమైన భూమిని వేరే చోట కంపల్సరిగా వాళ్ళకి ఇవ్వవలసిన అవసరం ఉంది అనేటటువంటిది ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ అనేటటువంటిది స్పష్టంగా చెప్తా ఉంది. అయినప్పటికీ దురదృష్టం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఆ అటవీ భూములలో ఉన్నటువంటి ఖనిజాలు, విలువైన ఖనిజాలు, కొన్ని చోట్ల బొగ్గు, కొన్ని చోట్ల ఇనుప గనులు, కొన్ని చోట్ల అత్యంత విలువైన రాయి, ఇటువంటి వాటిని వాళ్ళకి కావాల్సినటువంటి పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలకి కట్టబెడతా ఉన్నాయి. మీరు చూస్తా ఉన్నారు, బస్తర్ అడవులలో, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో, జార్ఖండ్ రాష్ట్రంలో అదానీలకి, అంబానీలకి, పెద్ద పెద్ద వాళ్ళకి గనులు కేటాయిస్తా ఉంటే వాళ్ళు అక్కడ అడ్డగోలుగా ఆ చెట్లు నరికేసేసి భూమిని తవ్వేసి అత్యంత విలువైనటువంటి ఆ ఖనిజాలను కొల్లగొడతా ఉంటే ఆ ఆదివాసుల యొక్క బ్రతుకులు బుగ్గిపాలవుతా ఉంటే దానిని వ్యతిరేకిస్తా ఉన్నటువంటి వాళ్ళని నక్సలైట్లని, మావోయిస్టులని ముద్ర వేసి ఆపరేషన్ కగార్ అనే పేరు మీదుగా వాళ్ళందరినీ కూడా పెట్టలు కాల్చినట్టు కాల్చుతా ఉన్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఈ రోజున జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వాలు ఇదేంటిది, ఇట్లా చేయటం ఏంటి, ఇది తగదు అని చెప్పి కేంద్రానికి అడగకుండా వాళ్ళు కూడా నిమ్మకు నీరెత్తినట్టు ఊరుకుంటా ఉన్నటువంటి పరిస్థితి ఈనాడు మనం చూస్తూ ఉన్నాం. పోరాటం చేస్తే ఆయన్ని ఒక తప్పుడు కేసులో ఇరికించి జైల్లో పెట్టి చివరికి జైలులోనే చనిపోయినటువంటి దుస్థితిని కల్పించిన సిగ్గుమాలిన దుర్మార్గపు కేంద్ర ప్రభుత్వాన్ని మీకు మనం చేస్తా ఉన్నాం.
అదే బాటలో ఇవాళ మన రాష్ట్రంలో కూడా ప్రభుత్వాలు నడుస్తూ ఉన్నాయి. ఇది చాలా బాధేస్తా. ముఖ్యమంత్రి గారు, మీరు ఈ ప్రతిపాదన విరమించండి. ఈ దేశంలో రెండు కోట్ల ఎనభై లక్షలు రెండు కోట్ల ఎనభై లక్షలు వృధాగా పడి ఉన్నటువంటి భూములు ఉన్నాయి.